పూర్వం ఒకప్పుడు ఒక గ్రామంలో చింటూ అనే చిన్నబ్బాయి జీవించేవాడు. అతను తన కుటుంబంతో చాలా ఆనందంగా ఉండేవాడు. ఒక సంవత్సరం వానలు పడలేదు. గ్రామం పెద్ద కరువును ఎదుర్కోసాగింది. భూమి పొడిబారిపోయింది. పంటలు ఎండిపోయాయి. చెట్లు, జంతువులు కూడా చనిపోవడం ప్రారంభించాయి. గ్రామం పక్కన ఉన్న వాగులో నీరు కూడా చాలా తక్కువగా మిగిలింది. ఒక రాత్రి చింటూ గ్రామస్తుల దగ్గరకు వెళ్ళి చెప్పాడు, మన పాత కథల్లో నేల కింద ఒక నది ఉందని వింటూ ఉంటాను. మనం తవ్వితే నీరు దొరకొచ్చు. గ్రామస్తులు అంగీకరించారు. అందరూ కలిసి తవ్వడం ప్రారంభించారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అలసిపోయి తవ్వడం ఆపేశారు. కాని చింటూ మాత్రం ఆగలేదు. మనకు నీరు ఖచ్చితంగా దొరుకుతుంది, నేను వదిలిపెట్టను అని చెప్పి ప్రతిరోజూ ఒంటరిగా తవ్వసాగాడు. చివరికి చింటూ చాలా లోతుగా తవ్విన తర్వాత నీళ్లు పైకి ఎగసిపడ్డాయి. గ్రామస్తులందరూ ఆనందంతో కలిసి వచ్చారు. చింటూ కష్టపడి చేసిన పనితో మొత్తం గ్రామం మళ్లీ జీవం పొందింది. చింటూ వాళ్ళతో చెప్పాడు, మనం అనుకున్నది సాధించే వరకు కష్టపడాలి. అప్పుడే మన జీవితం స్వప్నమవుతుంది.